నమస్తే న్యూస్ కి స్వాగతం కృష్ణా కోసం బీఆర్ఎస్ మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మరియు ఉమ్మడి జిల్లా మాజీ ప్రతినిధులు నీటి లభ్యత లేని జూరాల దగ్గర పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం చేపడతాం అన్న కాంగ్రెస్ పార్టీ ప్రకటనలో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి శ్రీనివాస్ గౌడ్ లక్ష్మీరెడ్డి పత్రికా సమావేశంలో ఖండిస్తూ మాట్లాడారు నీటి లభ్యత లేని జూరాల నుండి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ను నిర్మిస్తామన్న హాస్యస్పదమని అన్నారు శ్రీశైలం బ్యాక్ వాటర్ ద్వారా యాభై టీఎంసీల నీటితో రిజర్వాయర్ నింపడమే కేసీఆర్ లక్ష్యంగా సాగిందని స్పష్టం చేశారు పాలమూరు ఏడారిగా మారి దివాలా తీయించడమే కాంగ్రెస్ పార్టీ పనిగా పెట్టుకుందని విమర్శించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే విజయుడు ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యేలు చిట్టం రామ్మోహన్ రెడ్డి మది జనార్దన్ రెడ్డి రాజేందర్ రెడ్డి పట్నం నరేందర్ రెడ్డి అల వెంకటేశ్వరరావు రెడ్డి అంజన్న యాదవ్ జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్ జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ మాజీ చైర్మన్ గాయత్రి రవికుమార్ మాజీ జడ్పీ వైస్ చైర్మన్ వామనగౌడ్ మాజీ జెడ్పీటీసీ విశ్వేశ్వర్ చెన్న కేశవరెడ్డి పలుస రమేష్ గౌడ్ మాజీ కౌన్సిలర్ బండారు కృష్ణ నాగన్న యాదవ్ కె మాణిక్యం జోహెబ్ హుసేన్ చిత్రాల రాము తదితరులు పాల్గొన్నారు రిపోర్టింగ్ బైర్ సెవెన్ టీవీ న్యూస్ వనపర్తి జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పుడైతే రాయలసీమ ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టిందో అది చట్ట వ్యతిరేకము అంతరాష్ట్ర అది కేంద్రం నుంచి జల సంఘం నుంచి నీటి కేటాయింపులు లేకుండా అనుమతులు లేకుండా చేపట్టే ప్రాజెక్టు కాదని మనం ఆందోళన చేసినాం ఆపినాం అప్పుడు చర్చ జరిగింది ఆ టైంలో కేసీఆర్ గారు ఒక నీటి బాంబు వేసినారు సరే మీకు అక్కడ నీళ్లు ఉన్నాయి కాబట్టి మేము తోడు పోసుకుంటాం అని తొండి మాటలు మాట్లాడుతున్నావు కదా దానికంటే పైనే దూరాలకు కింద శ్రీశైలనికి పైన నడుమ మేము ఒక మళ్ళా రిజర్వాయర్ కడతాం ముప్పై ఐదు నలభై టిఎంసీల నీళ్లను వాడుకుంటాం మా హక్కు మాకుంటుంది కదా అని చెప్పి జీవో విడుదల చేసిన జీవో ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఒకటి ఇందులో ఇంకా చాలా అంశాలు ఉన్నాయి ఎంత ముందు చూపుంటే ఈ ఆలోచన వస్తుంది రేపటికి ఏనాటికైనా నీళ్ల విషయంలో తొండి జరిగితే మనం ముందస్తు జాగ్రత్తగా ఉండాలన్న కోసం ఆయన జాగ్రత్త అయింది సుంకేసుల కడితే యువతల పక్క కెనాల్ కూడా గతి లేదు మొత్తం నీళ్లు అవతరికే పోతాయి అందుకే సుంకేసుల కాడ కాక సుంకేసుల దగ్గర రాజోలి దగ్గర ఒక లిఫ్ట్ పెట్టాలని కూడా జీవో ఇచ్చిన ఆయన పులిచింతల కింద ఉంది ఆ పులి కాడ కూడా లిఫ్ట్ పెట్టాలని నాగార్జున సాగర్ గేల్ వెళ్ళి కూడా నీళ్లు లిఫ్ట్ చేయాలని ఉత్తవ కుమార్ రెడ్డి గారు చదువుకోండి మా ప్రభుత్వం కేసీఆర్ గారు ఎంత ముందు చూపు ఆలోచన చేసినో ఇప్పటికైనా మీకు అర్థమవుతుంది ఆంధ్ర వాళ్ళ ట్రాప్ లో పడి మీ ముఖ్యమంత్రి అంటే నేరుగా వాళ్ళ కింద పనిచేస్తున్నాడు మీకేమైంది అసలు సిసల్ కాంగ్రెస్ కదా మీరు చెప్పుకునే భాషలో మీరే పీసీసీ ప్రెసిడెంట్ చేస్తారు కదా చాలా ఏళ్ళు సగాని సగం మంది డూప్లికేట్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు ఇలా మీ పార్టీల మీరు అసలు సిసల్ కాంగ్రెస్ వాళ్ళు మీరు మీరు ఎట్లా ఆంధ్ర రాజకీయ నాయకత్వానికి చేస్తారు ఇంకోసారి చూరాలకు వెళ్ళి నీళ్లు తీసుకునేది ఉండే శ్రీశైలములకి వెళ్ళి తప్పు అని ఎవడైనా మాట్లాడితే వాడు పాలమూరు ద్రోహే పాలమూరుకు వ్యతిరేకే తెలంగాణకు వ్యతిరేకే ఇది ప్రజల్లోకి మేము బలంగా తీసుకొని పోతాం ఈ వాస్తవాలను వివరించేటువంటి పని హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం ఇంకొక ఆఖరి మాట చెప్పి నేను ముగిస్తాను అవి ఏ పంపులైనా సరే ఇప్పుడు నడుస్తున్నటువంటి పంపులు నలభై నలభై ఐదు రోజుల కంటే మిర్చి నడవము ఈ రోజు శ్రీశైలం మీద పెట్టినటువంటి పంపులు ఏవైతే కేఎల్ఐ పంపులు ఉన్నాయో కలవకుడు ఎలక్ట్రియేషన్ పంపులు ఉన్నాయో రెండు వందల ఇరవై నుంచి రెండు వందల నలభై రోజులు నడుస్తున్నాయి సగటున ప్రతి అంటే శ్రీశైలంలో లభ్యత ఉంది కాబట్టి మీకు కావలసిన అన్ని రోజులు పంపులు అనడానికి నడుస్తున్న కేఎల్ఐ పంపులు సాక్ష్యం అయితే చూరాలలో నీళ్లు లేవనడానికి అది తెలివి అని చెప్పడానికి నలభై నలభై ఐదు రోజులకు పంపులు బంద్ అవుతాయి బీమాకు జూరాలకు క్రాప్ హాలిడే ఇస్తాం మేము ఘనమైన సర్కార్ అని చెప్పుకునేటువంటి మీ సర్కారు దీనికి ఈ ఈ తెలితనం ప్రజల్లోకి పోవాలనేటువంటి ఉద్దేశంతోనే మరో జల పోరాటానికి శ్రీకారం చుడుతున్నది ఆర్ఎస్ ఇది కేవలం పాలమూరు ప్రయోజనం రంగారెడ్డి ప్రయోజనం నల్వడ ప్రయోజనం కృష్ణానది జలాల మీద హక్కు టువంటి అసలు సిసలు హక్కుదారుల యొక్క న్యాయమైనటువంటి పోరాటం